రేపు మనకు గురువారం, అలానే కాకుండా ఒకటవ తారీఖు అంటే మే ఒకటి కదండి. కాబట్టి మీరు మర్చిపోకుండా పసుపు కొమ్ములతో ఇలా చేస్తే చాలు, ఈ నెలంతా కూడా ఏంటంటే కనుక డబ్బు దూసుకొస్తుంది, ఇక మీకు తిరుగుండదు అని మనం చెప్పొచ్చు. కాబట్టి మర్చిపోకుండా పసుపు కొమ్ములతో ఈ పనిని చేసేసుకోండి, చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ఆ రిజల్ట్ని మీరే మీ కళ్ళతో చూస్తారని చెప్పొచ్చు. పసుపు లక్ష్మీదేవికి ఇష్టం కదా, పసుపు కొమ్ములతో pariharam చేసుకుంటే మంచి ఫలితాన్ని మనం పొందవచ్చు. ఎలాంటి అభివృద్ధి అయినా సరేనండి మనకు జరగటం లేదు, అభివృద్ధి ఆగిపోయింది, అసలు కూడా ఏంటంటే కనుక అనుకున్న పనులు కూడా జరగవండి, అన్ని పెండింగ్లో ఉండిపోతాయని బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక ఈ pariharam మనం ఇప్పుడు చెప్పుకునే pariharam చక్కగా ఉపయోగపడుతుంది. ఒకటవ తారీఖు వచ్చిందంటే మనం ఏం చేస్తామండి, గుడికి వెళ్ళటం కానీ లేదంటే కనుక మనం ఇంట్లోనే దీపం పెట్టుకోవటం కానీ ఇలాంటివి మనం చేస్తూ ఉంటాం కదా. కాబట్టి మీరేంటంటే కనుక ఒకటవ తేదీన అంటే చాలామందికి కూడా సెంటిమెంట్ ఉంటూ ఉంటుంది. కొంతమంది ఏంటంటే కనుక పూజ చేసుకుంటారు, కొంతమంది చేసుకోరు, కొంతమంది ఏంటంటే సెంటిమెంట్స్ని ఫాలో అవుతారు, కొంతమంది ఫాలో అవ్వరు కదా. కానీ మీరండి ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా ఒకటవ తేదీన మనము అంటే దీపం పెట్టినా లేదంటే కనుక మనం పూజ చేసుకుంటే అది నెలంతా కూడా మనకు యోగిస్తుందన్నమాట. అలాంటి ఫలితం ఏంటంటే కనుక మనము ఒకటవ తేదీన పొందవచ్చని మనకు పురాణాలే చెబుతున్నాయి. కాబట్టి మీరు మర్చిపోకుండా పసుపు కొమ్ములతో ఈ పనిని చేసేసుకోండి, సరిపోతుంది. ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి ఫలితం వస్తుందో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక ప్రతి ఒక్కరు కూడా నెలంతా కూడా బాగా డబ్బు రావాలి, మాకు చాలా వరకు కూడా డబ్బు సరిపోదండి, నెలలో చాలా ఇబ్బందులు ఉంటూ ఉంటాయి, ఖర్చులు పెరుగుతూ ఉంటాయి, వృధా ఖర్చులు ఎక్కువగా అవుతూ ఉంటాయని బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కొన్ని నియమాలు ఆచరించుకుంటూ ఈ పనిని చేసేసుకోండి, సరిపోతుంది. మనం ఏంటంటే ఉదయాన్నే లేవటం, శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోవటం, ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయొచ్చు. పూజ గదిలో ఏంటంటే కనుక అమ్మవారి పటాన్ని, అంటే గురువారం అంటే లక్ష్మీదేవికి అంకితం చేయబడే రోజు, లేదంటే మన ఇష్టదైవాన్ని కూడా మనం పూజించవచ్చు. లక్ష్మీదేవిని పూజించాలని ఏమీ లేదు, కాకపోతే ఏంటంటే కనుక కరెన్సీగా అమ్మవారిని భావిస్తాం కాబట్టి ఈ రోజున మనం ముఖ్యంగా గుర్తుపెట్టుకొని ఇలా అమ్మవారిని పూజించుకుంటే డబ్బు రావటం అనేది మనం మన కళ్ళతో చూసి ఆశ్చర్యపోతామని చెప్పొచ్చు. అందుకే ఏంటంటే కనుకనండి ధన ద్వారాలు తెచ్చుకుని ధనం విపరీతంగా రావాలన్నా, డబ్బు సమస్య ఏదైతే ఉంటుందో అది తీరిపోవాలన్నా సరే ఖచ్చితంగా లక్ష్మీదేవిని పూజించాలన్నమాట. అలా పూజించుకుంటేనే ధనం అనేది మీ దగ్గరకు వచ్చి పడుతుంది. కాబట్టి మీరేం చేయండి అంటే కనుక పసుపు కొమ్ముల్ని ఇంటికి తెచ్చుకోండి. ఒకవేళ మీ ఇంట్లో ఉన్నాయనుకోండి అవే వాడుకోండి, లేవండి మా ఇంట్లో లేవనుకుంటే మాత్రం మీరేంటంటే కొత్తవి కొని ఇంటికి తెచ్చుకోండి, సరిపోతుంది. కొత్త పసుపు కొమ్ముల్లో రెండు ఐదు చాలండి, ఎక్కువగా ఏం అవసరం లేదనమాట. రెండే పసుపు కొమ్ములు కావాలి, అంతకు మించి మనకేం అంటే పెద్దగా అంటే పసుపు కొమ్ములు అవసరం లేదనమాట. ఈ pariharam ఏంటంటే కనుక ఈ నెలంతా కూడా యోగించడానికి, మంచి ఫలితాలు రావటానికి, మన జీవితం మారిపోయి మనకు అదృష్టం పట్టడానికి కూడా ఉపయోగపడుతుంది. అందుకే మీరు ఇలా లక్ష్మీదేవికి పుష్పాలు సమర్పించి దీపారాధన చేసి ఒక కొబ్బరికాయ కొట్టేసి ఏంటంటే కనుక ఇప్పుడు మనకు అంటే ఈ సీజనల్ ఫ్రూట్స్ ఉంటాయి కదండి, మామిడి పళ్ళు కానీ లేదంటే కనుక ఏదైనా సరే స్వీట్ ఉంటుంది కదా, అది తీపి పదార్థం. ఇలా తీపి పదార్థం మాత్రమే ఆ తల్లికి మనం నివేదన చేస్తే అంటే ఈ నెలంతా కూడా తీపి వార్తలు వినటం, చేదు వార్తలు వినకుండా ఉండటం, కొంచెం ఏంటంటే కనుక భయంకరంగా ఉండకుండా మనకు అనుకూలంగా ఉండటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి స్వీట్ని కానీ లేదంటే మామిడి పండుని కానీ అమ్మవారికి నైవేద్యంగా నివేదన చేయొచ్చు. ఎందుకంటే ముందే మనం ఏంటంటే కొబ్బరికాయ కొట్టాం కాబట్టి ఇలా తీపి పదార్థం ఏదైనా సరే పెట్టుకోవచ్చు అనమాట. అలా పెట్టేసిన తర్వాత మీరు ఒక రెండు పసుపు కొమ్ముల్ని తీసుకోండి. పసుపు కొమ్ముల్ని తీసేసుకున్న తర్వాత వాటిని ఏంటంటే కనుక ఒక పేపర్లో పెట్టండి. అంటే కింద పెట్టకూడదు. కొన్ని పనులు చేసేటప్పుడు ఏంటంటే కనుక ఇలా ముఖ్యంగా కొన్ని పదార్థాలతో మనం పనులు చేసేటప్పుడు వాటిని డైరెక్ట్గా ఏంటంటేనండి కింద పెట్టుకోకూడదు. కింద పెడితే ఏంటంటే పెద్దగా ఫలితం ఉండదు. కాబట్టి మీరు ఇలా ఒక తెల్లని కాగితం కానీ ఒక ప్లేట్ని కానీ తీసేసుకుని అందులో ఏంటంటే కనుక రెండు పసుపు కొమ్ములు కొంచెం ఏంటంటే ఇలా డ్యామేజ్ లేకుండా చూసేసుకోండి. చూసేసుకొని తీసుకోండి. చిట్టి పసుపు కొమ్ములన్నీ దొరుకుతూ ఉంటాయి. అలానే కాకుండా ఇలా మనకు అంటే పొడుగు పసుపు కొమ్ములని కూడా దొరుకుతూ ఉంటాయి. ఏవి తీసుకున్నా ఏం కాదు, అంతే ఫలితం ఉంటుంది. కాబట్టి ఏవైనా సరే తీసేసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత వాటిని అమ్మవారి పటం ముందు పెట్టి వాటి మీద ఏంటంటే కనుక కొంచెం అంటే అక్షంతలు చల్లి అలానే కాకుండా కుంకుమ పసుపుతో ఏంటంటే కనుక పూజించండి. పూజించడం అంటే ఏమీ లేదు, ఇవన్నీ కూడా మన పూజ కార్యక్రమాలు అన్నీ అయిపోయిన తర్వాత ఆ పసుపు కొమ్ముల్ని ఇట్లా పేపర్లో పెట్టుకొని లేదంటే ప్లేట్లో పెట్టేసి ఇలా దానిపైన కొంచెం అక్షంతలు అలానే కాకుండా ఇలా కుంకుమ పసుపు చల్లి ఏంటంటే కనుక మనకి ఈ నెలంతా కూడా బాగా కలిసి రావాలి, బాగా యోగించాలి, ఇబ్బందులు ఉండకూడదు, మేము ముందుకు వెళ్ళాలి, మా అంటే వ్యాపారం బాగుండాలి, అభివృద్ధి బాగుండాలి ఇలా చెప్పుకుంటూ మీరు ఏంటంటే కనుక చక్కగండి పూజ కనుక చేసుకుని ఆ తర్వాత ఆ పసుపు కొమ్ముల్ని ఏంటంటే వ్యాపారం చేస్తున్నారనుకోండి అక్కడ గల్లాపెట్టెలో పెట్టుకోండి. మరి మేము వ్యాపారం చెయ్యమండి అనుకునేవారు ఏంటంటే కనుక అందులో నుంచి సగం ముక్కని తీసేసుకుని ఎప్పుడు కూడా జేబులో ఉంచుకోండి. అలా ఉంచడం వల్ల ఏమవుతుందంటే కనుక ధనం అనేది వస్తుంది, నాలుగు వైపుల నుంచి డబ్బు ఆకర్షిస్తుంది, అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఆ తల్లి మీ ఇంట్లో తిష్ట వేసుకోవటంతో పాటు ఏంటంటే కనుక మీకు చక్కటి యోగాన్ని సిద్ధింపబడేలాగా చేస్తుంది. నాలుగు వైపుల నుంచి ఎంత ధనాన్ని మీరు అంటే సంపాదించుకోగలుగుతారో అంత డబ్బు మీ దగ్గరికి రావటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే కనుక ప్రయత్నించుకోండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి. అంటే ఫలితం ఉంటుంది, రాదని కాదు. ఇలా ఈ రోజున ముఖ్యంగా మనం ఈ పనిని చేస్తున్నాం కాబట్టి ఫలితం అనేది వంద కొంత శాతం పొందవచ్చని మనకు పురాణాలు చెబుతున్నాయి అనమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక ఈ pariharam అత్యంత శక్తివంతమైనది, చాలా అంటే శక్తితో కూడుకొని ఉండే pariharam కాబట్టి దీని ద్వారా మనకు మంచి మేలు కూడా చేకూరుతుందని మనకు వేద పండితులు కూడా చెప్పడం జరుగుతుందండి. అందుకే పసుపు కొమ్ముల pariharam చేసేసి గల్లాపెట్టెలో పెడితే ఏంటంటే కనుక వ్యాపారం అభివృద్ధి బాగుంటుంది, వ్యాపారంలో ఆటంకాలు ఉండవు, నెలంతా కూడా చక్కగా యోగిస్తుంది. మన వ్యాపారం ఏంటంటే కనుక చక్కగా మూడు పూలు ఆరు కాయల్లాగా సాగుతూ ఉంటుంది. అలానే జేబుల్లో పర్సుల్లో పెట్టుకుంటే కొంచెం అంత పసుపు కొమ్ముని ఆ తల్లి యొక్క అనుగ్రహం ఉండి ఆ తల్లి మనని ఏంటంటే కనుక చక్కగా నడిపిస్తూ ఉంటుంది, ముందుకు అంటే తీసుకెళ్తూ ఉంటుంది. అలానే కాకుండా లైఫ్లో మనం డౌన్ అయిపోకుండా అంటే పైకి లేస్తూ ఏంటంటే కనుక మన అంటే దారిలో మనం నడుచుకుంటూ మనం సంపాదించుకునే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ఈ విధంగా పసుపు కొమ్ములతో అయితే పది pariharam అనేది చక్కగా ఉపయోగపడుతుంది. చాలామంది కూడా ఏంటంటే కనుక పసుపు కొమ్ములే కదా, పసుపు కొమ్ములతో ఏం జరుగుతుంది అనుకుంటారు. కానీ పసుపు కొమ్ములతో మనం అద్భుతాలను సృష్టించవచ్చు, అద్భుతమైన ఫలితాలను అయితే మనం పొందవచ్చు. కాబట్టి రేపు మనకు గురువారం, అందులో ఏంటంటే ఒకటవ తారీఖు కాబట్టి ఈ విధంగా చేసేసుకోండి. చేసేసుకుని ఫలితం పొందండి. లక్ష్మీదేవి అనుగ్రహానికి ప్రా అంటే పాత్రలు కండి. ఇక ఆ తర్వాత ఇప్పుడు ఏంటంటే కనుక చెప్పే pariharam ఇంకొకటి చేసేసుకోండి. గుర్తుపెట్టుకోండి, ఇవన్నీ కూడా చేసుకోండి. మనకు బాగుండాలి, నెలంతా కూడా ఇబ్బంది ఉండకూడదు అనుకునేవారు మాత్రమైతే ఇప్పుడు మనం చెప్పిన పరిహారాలన్నీ కూడా అందరికి అందుబాటులో ఉంటాయి. వీటిని మనం చేసుకోగలుగుతాం కాబట్టి చేయటం వల్ల మంచి ఫలితమే ఉంటుందన్నమాట. మనకి ఇప్పుడు ఏంటంటే కనుకనండి సీజనల్ ఫ్రూట్స్ కదా, మామిడి పళ్ళు దొరుకుతూ ఉంటాయి. అంటే ఇప్పుడు ఎండాకాలం కాబట్టి మామిడి పళ్ళు దొరుకుతూ ఉంటాయి కాబట్టి మనకు అంటే నార్మల్గా మామిడి పళ్ళు అండి, ఒక రెండైనా సరే ఒకటైనా సరే ఈరోజు కొని ఇంటికి తెచ్చుకోండి. గురువారం అలానే కాకుండా ఒకటవ తేదీ కాబట్టి ఇలా తెచ్చేసుకున్న ఈ మామిడి పళ్ళని ఏంటంటే కొంచెం శుభ్రం చేసేసుకుని అమ్మవారికి ఏంటంటే కనుక నైవేద్యంగా సమర్పించండి. అలా సమర్పించిన తర్వాత ఏంటంటే కనుక వాటిని మళ్ళీ మీరేంటంటే కనుక తినండి. ఇలా ఈ రోజు మామిడి పండుని తినటం వల్ల అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయి. ఇలా మీరు మామిడి పండు కాకుండా ఆ ప్లేస్లో అరటి పండును కూడా తీసుకోవచ్చు. అలానే కాకుండా బత్తాయిలు ఏవైనా సరేనండి, సీజనల్ ఫ్రూట్స్ ఇప్పుడు దొరుకుతున్నాయి. పుచ్చకాయనైనా సరే, అంటే ఇలా మనకేంటంటే కనుక మస్కుమిలని ఇలా ఉంటూ ఉంటాయి కదా, ఏవైనా సరే తీసుకోవచ్చు. కానీ అమ్మవారికి మామిడి పళ్ళు అంటే చాలా ఇష్టమని పురాణాలు చెప్తున్నాయి అనమాట. అందుకే ఇలా మామిడి పళ్ళను తీసేసుకుని మనం నివేదన చేసి వాటిని అంటే ఒక్కటి తెచ్చుకున్నా సరే ఇలా ముక్కలు ముక్కలుగా పీసులుగా కట్ చేసి ఇంటిల్లి పాది కూడా ఆ మామిడి పండుని తినండి. ఇలా తినటం వల్ల ఏంటంటే కనుక మనకు మంచి జరుగుతుందండి, మంచి ఫలితాన్ని మనం చూస్తాం, మన జీవితం మారిపోతుంది, జాతక దోషాలు కొన్ని పోతాయి. కొన్ని ఏంటంటే కనుక అడ్డంకులు ఆటంకాలు వస్తూ ఉంటాయి కదా, ఇబ్బంది అనేది కలుగుతూ ఉంటుంది కదా, అలాంటి వాటి నుంచి మీరు బయటపడటానికి ఈ pariharam అనేది మీకు ఉపయోగపడుతుందన్నమాట. సీజనల్ ఫ్రూట్స్ మీరు వాటర్ మిలన్ కానీ లేదంటే కనుక ఇలా మామిడి పండును కానీ ఏదైనా సరే తీసుకోవచ్చు. కానీ మామిడి పండుని తీసుకుంటే చాలా మంచిది. మామిడి పండు ఏంటంటే కనుక తీపి కాబట్టి చాలా వరకు కూడా అదేంటంటేనండి చాలా పవిత్రతను భా అంటే పవిత్రంగా భావిస్తారు. మామిడి పండు ఏంటంటే కనుక తీసుకోండి, నివేదన చేసిన తర్వాత తీసుకోవాలి. అలా తీసేసుకుని మనము స్వీకరిస్తే చాలా మంచిదనమాట. ఇక ఆ తర్వాత మీ వీలుని బట్టి మీరు ఈ రోజు ఏంటంటే కనుక ఇలాంటి దానాన్ని చెయ్యండి. ఈ దానం చేయటం వల్ల ఏంటంటే కనుకనండి సంవత్సరం అంతా కూడా అంటే సంవత్సరం అంతా కూడా బాగానే ఉంటుంది. ముఖ్యంగా మే రోజున ఈ విధంగా చేసుకుంటే నెలంతా కూడా బాగానే ఉంటుంది. ఎందుకంటే కనుక ఎవరైతే అంటే ఇలా మామిడి పళ్ళని కానీ లేదంటే కనుక స్వీట్ ఉంటుంది కదా, ఏ స్వీట్ అయినా పర్వాలేదు, ఈ స్వీట్ ఆ స్వీట్ అని కాకుండా ఏంటంటే కనుక ఏ స్వీట్ అయినా పర్వాలేదు, లేదంటే మామిడి పళ్ళు ఒక ఐదు మామిడి పళ్ళు మీరు తీసుకోగలుగుతాం. మేమేంటంటే దానం చేయగలుగుతామంటే మామిడి పళ్ళని ఐదింటిని చిన్న పిల్లలకు అంటే ఐదేళ్ల లోపు పిల్లలు ఉంటారు కదా, వాళ్లకు మీరు ఏంటంటే దానంగా ఇచ్చేసి మనసులో ఇదే చెప్పుకోవాలి, నెలంతా కూడా బాగుండాలమ్మా లక్ష్మీదేవి మమ్మల్ని అనుగ్రహించు అనేసి మా దానాన్ని నువ్వు కూడా స్వీకరించు అంటే మనం అమ్మవారికి దానం ఏం చెయ్యము, కాకపోతే మనం మనసులో ఇలా అనుకొని అలా చేసుకోవటం వల్ల ఏంటంటే ఫలితం అధికంగా వస్తుందన్నమాట. ఆ ఫలితాన్ని మనమే మన కళ్ళతో చూసేసి ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందన్నమాట. నెలంతా కూడా ఎలాంటి ఒడిదుడుకులు అనేవి ఉండవండి, ఇబ్బందులు అనేవి ఉండవన్నమాట. ముందుకు వెళ్ళగలుగుతాం. అలానే కాకుండా లైఫ్లో అంటే కొన్ని అంటే మనం రీచ్ అవ్వగలుగుతాం, మనం అనుకున్నవి ఏంటంటే కనుక సాధించుకోగలుగుతాము. పోయిన నెల మాకు అంత కలిసి రాలేదండి, చాలా ఇబ్బందులు ఉన్నాయండి, చాలా బాధలు పడ్డామండి, టెన్షన్స్ అంతా బాధేనండి మాకు, ఈ నెల అలా ఉండకూడదండి, ఈ నెల బాగుండాలండి, ఇబ్బందులు అసలు రాకూడదండి, మాకు మంచి జరగాలండి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు అయితే చూడండి మీరే మీ కళ్ళతో నమ్మలేరన్నమాట. అంత మంచి ఫలితం అయితే ఉంటుందండి. ఫలితం రాదని కాదు, వస్తుంది, కాకపోతే తొందరకి ఏంటంటే కనుక తొందరగా వస్తుంది, కొందరికి ఏంటంటే కొంచెం లేటుగా వస్తుంది, అంతే తేడా. కానీ ఫలితం అయితే మీరు చూస్తారు, చూసి ఆశ్చర్యపోతారు. కాబట్టి ఇలా మామిడి పళ్ళను కానీ లేదంటే కనుక తీపి పదార్థం ఏదైనా పర్వాలేదు, ఇలా మైసూరు పాకు అలానే కాకుండా ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదండి స్వీట్ అంటే స్వీట్స్, అలాంటివి తీసేసుకుని దానం చేయండి. తీపి వార్తలు వినటానికి ఏంటంటే కనుక స్వీట్ని దానం చేయండి. మామిడి పళ్ళు ధనాన్ని రప్పించుకోవడానికి మామిడి పళ్ళు దానం చేయండి. అంటే చిన్నపిల్లలకి ఇవ్వండి, పెద్దవారికి ఇవ్వటం వల్ల ఏం పెద్దగా ప్రయోజనం ఉండదు కాబట్టి చిన్నవారికి ఇవ్వటం వల్ల అయితే మంచి ఫలితం ఉంటుందన్నమాట. మంచి ఫలితాన్ని అయితే మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నం చేసుకోండి. చాలా చాలా అద్భుతంగా అయితే మీకు యోగించే పరిహారాలని చెప్పొచ్చండి. చాలా బాగా కూడా ఉపయోగపడతాయి. అన్నీ కూడా ఏంటంటే కనుక మనకు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని ఇచ్చే పరిహారాలే కాబట్టి వీటి ద్వారా మనకు అంటే వందకు వంద శాతం ఫలితం అనేది ఉంటుందన్నమాట. మీరే రిజల్ట్ని చూసేసి ఏంటంటే కనుక మీ కళ్ళతో మీరు నమ్మలేరన్నమాట, అంత బాగుంటుంది. ఇక ఈ విధంగా ఏంటంటే పరిహారాలు చేసేసుకోండి. ఆ తర్వాత మీకు దగ్గరలో ఏంటంటే కనుక ఆవులు ఉంటాయి కదండి. ఆవు అంటే ముప్పై మూడు కోట్ల మంది దేవతల యొక్క రూపం అనమాట. ఆవు అంటే గోమాత. గోమాతలో ఏంటంటే కనుక ఒక్కొక్క భాగంలో ఒక్కొక్క దేవతామూర్తి కొలువై ఉంటారు. ఆవు చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. హిందూ సాంప్రదాయ ప్రకారం ఆవుని మనము అంటే పూజించటం, ఆరాధించటం ఇలాంటివి చేస్తూ ఉంటాము. ఆవు దగ్గరికి వెళ్ళిన ఆవుకు నమస్కారం పెట్టినా, అలానే కాకుండా ఏంటంటే గోవు చుట్టూ మనం ప్రదక్షిణలు ఒక పదకొండు కానీ ఏడు కానీ తొమ్మిది కానీ చేసుకున్నా కానీ మనకైతే ఫలితాలు వస్తాయని పురాణాలే చెబుతున్నారన్నమాట. కాబట్టి ఆవు దగ్గరికి వెళ్ళండి. అలా వెళ్ళేసి ఏంటంటే కనుక ఆవుని పూజించటం, ఆరాధించటం చేయండి. బెల్లంతో కూడిన ఆహారం పెట్టండి. తోటకూర పెట్టుకోండి, టమాటాలను పెట్టొచ్చు, అలానే కాకుండా వంకాయలను పెట్టుకోవచ్చు. ఇలా మన దగ్గర మనకి ఏదైతే ఉంటుందో అది పెట్టొచ్చు. లేదంటే కనుక ఆవు మీ ఇంటికి వచ్చింది, మీ ఇంట్లోకి ప్రవేశించింది, మీ ఇంటి ముందు వచ్చి నించుంది ఈరోజు అంటే కనుక సాక్షాత్తు ఆ తల్లే మీ ఇంటికి వచ్చినట్టు, మీ ఇంటి ముందు నించున్నట్టు. అలానే కాకుండా మీ నుంచి ఏదో ఆశిస్తుంది కాబట్టి మన దగ్గర ఉన్నట్టు అంటే మన దగ్గర ఏదైతే ఆ సమయానికి ఉంటుందో అది పెట్టి నీళ్లను పెట్టి పంపిస్తే మాత్రం లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మనం ఆవుకు ఆహారం పెడితే ముప్పై మూడు కోట్ల మంది దేవతలకు ఆహారం పెట్టినట్టే. అలానే కాకుండా ఆవుకు నమస్కారం చేసుకుంటే ముప్పై మూడు కోట్ల మంది దేవతలకు నమస్కారం చేసుకున్నట్టే అనమాట. కాబట్టి మీరు ఒకటవ తారీఖున మేమేం చేయలేమండి, మాకంత ఓపిక ఉండదు, మాకంత అంటే సమయం ఉండదండి అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఆవును పూజించినా ఆరాధించినా ఇలాంటి ఫలితాలు అయితే వస్తాయన్నమాట. కాబట్టి చేసేసుకోండి. ఏదైనా సరేనండి, మనకు మంచి జరుగుతుంది, చెడు జరగదు. ఆవు ఏంటంటే కనుక పవిత్రతను కలుగుంటుంది, ఆవు అనుగ్రహం తొందరగా కలుగుతుంది. ఎవరైతే దరిద్ర జాతకులు, చండార జాతకులు పనిచేస్తే కలిసి రాదు, పనుల్లో ఇబ్బందులు ఉంటాయి, ఆటంకులు వస్తూ ఉంటాయి, ఆటంకుల వల్ల మేము చాలా బాధపడిపోతూ ఉంటామంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఆవు వెనుక భాగం అంటే తోక భాగంలో తాకాలి. తోక భాగంలో తాకటం వల్ల ఏంటంటే కనుక మనకు ఆ యొక్క ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. అలా ఏంటంటే ఇబ్బందులు పోవటానికి చాలామంది కూడా అండి తోక భాగంలో తాకుతూ ఉంటారు. అరిచేతితో తోక భాగంలో తాకినప్పుడు ఏంటంటే మనలో మనకు తెలియకుండా అంటే ఒక శక్తి అనేది యాక్టివేట్ అవుతుంది. అది కూడా ఏంటంటే కనుక దైవశక్తి అనేది యాక్టివేట్ అవుతుంది అనమాట. అలా యాక్టివేట్ అయినప్పుడు ఏంటంటే కనుక మనకు ఫలితం అనేది అధికంగా ఉంటుంది. మనం ఏదైతే అనుకుంటామో, మనకి ఏదైతే చెడు ఉంటుందో మనకు తెలిసి ఉంటుంది కదండి, దైవానికి తెలిసి ఉంటుంది మనలో ఎలాంటి అంటే ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ తెలుసుంటాయి. కాబట్టి మనకు ఫలితాలు అనేవి వస్తాయన్నమాట. ఆ ఫలితాలను మనం చూడగలుగుతాం కాబట్టి చేసేసుకోండి. ఆ తర్వాత ఈ రోజు మీరు ఏంటంటే కనుక దాన ధర్మాలు చేయటం, గుడికి వెళ్ళటం, ఖచ్చితంగా గుడికి వెళ్ళేసి ఏంటంటే కనుక కొబ్బరికాయ కొట్టడం, గుడి ప్రాంగణంలో కూర్చోవటం ఇలాంటివి కూడా చేస్తూ ఉండండి. అలాంటి వాటి వల్ల కూడా ఏంటంటే మంచి ప్రయోజనాన్ని పొందుతారు. చాలా అద్భుతమైన రిజల్ట్ని అయితే మీరు చూస్తారనమాట. చూసేసి ఏంటంటే ఆశ్చర్యానికి గురవుతారు. కాబట్టి ఏది చేసుకున్నా కానీ ఫలితం ఉంటుంది. ఆ తర్వాత విపరీతంగా మీకు అంటే కష్టాలు ఉన్నాయి, సమస్యలు వస్తున్నాయి అనుకోండి, అప్పుడప్పుడు మీరు ఏం చేయండి అంటే కనుక త్రిబుల్ ఫైవ్ అనే నెంబర్ ఉంటుంది కదండి, అది చాలా శక్తిని కలిగి ఉంటుందన్నమాట. ఈ త్రిబుల్ ఫైవ్ అనే నెంబర్ ఏంటంటే కనుక అత్యంత పవిత్రమైనది. చాలా వరకు కూడా ఏంటంటే కనుక మనం అంటే డబ్బుని ఆకర్షిస్తుందన్నమాట. ఎప్పుడైనా సరే డబ్బు లేక మీరు నరకం చూస్తున్నారు, రూపాయి కూడా పుట్ట పుట్టడం లేదనుకోండి, అప్పుడు వెంటనే టక్కున ఏంటంటే కనుక మీరు త్రిబుల్ ఫైవ్ అనుకోండి. అలా అనుకోవడం వల్ల ఏంటంటే కనుక ఒకవేళ ఆగిపోయింది, డబ్బు రావటం లేదనుకోండి, త్రిబుల్ ఫైవ్ అనే నెంబర్ వల్ల ఏంటంటే కనుక డబ్బు వస్తుంది. ఏదో ఒక రూపంలో ఏంటంటే కనుక డబ్బు మీ దగ్గరికి చేరే అవకాశం ఉంటుంది. కాబట్టి వెంటనే టక్కునని త్రిబుల్ ఫైవ్ అనుకోండి, అంటే ఇంత డబ్బు కావాలి త్రిబుల్ ఫైవ్ అనుకోండి, అందులో సగమైన సరే మన దగ్గరకు వస్తుందన్నమాట. ఒక్కొక్కసారి రూపాయి కూడా ఉండదు, చిల్లి గవ్వ కూడా మన దగ్గర ఉండదు కదా, అలాంటప్పుడు కూడా ఏంటంటే కనుక డబ్బు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక్కసారి మీరు ప్రయత్నం చేసుకోండి, మీకు అర్థమైపోతుంది. ఇవన్నీ కూడా ఏంటంటే కనుక మనకు శాస్త్రాల్లో చెప్పబడ్డవి. ఒకటవ తేదీ రోజున చేసుకునే పరిహారాలు, విధి విధానాలు. అలానే కాకుండా వీటి ద్వారా మనం లాభమే పొందుతాం కానీ నష్టం అయితే మనం పొందం. కాబట్టి చెయ్యండి, నెలంతా కూడా చక్కగా యోగించేలాగా, నెలంతా కూడా మీకు బాగా కలిసి వచ్చేలాగా, ఎలాంటి ఇబ్బంది అనేది లేకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మీరు పట్టిందల్లా బంగారంలాగా మార్చుకోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నించేసి ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి, తిరుగుండదు.